సాధారణంగా పిల్లలకు తమ తల్లిదండ్రుల లక్షణాల్లో ఎవరివో ఒకరు వస్తుండడం సహజం. వారి తెలివి, వారి చేష్టలు, వారి పోలికలు ఇలా చాలా వరకు తండ్రివో తల్లివో లక్షణాలు కనిపిస్తుంటాయి. అలాగే మన టాలీవుడ్కి చెందిన కొందరు డైరెక్టర్ల కూతుర్లు కూడా 100% రుజువని నిరూపిస్తున్నారు. దర్శకుల పుత్రికారత్నాలు కూడా పలు రంగాల్లో దూసుకుపోతున్నారు. వాళ్ళెవరో చూద్దాం. సుకుమార్ సుకృత. సుకృత తన తండ్రి పుట్టినరోజు కానుకగా స్వయంగా ఓ పాట పాడి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చింది. సుకృత అర్బన్ జామ్ విత్ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. సుకృత మంచి సింగర్. తండ్రి మాదిరిగానే డైరెక్టర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక పూరి జగన్నాథ్ పవిత్ర. దర్శకత్వం కోర్సులు అభ్యసించడంతో పాటు తన తండ్రి పూరి దగ్గర మెలకువలు నేర్చుకుంటుందట పవిత్ర. పవిత్ర పూరి చైల్డ్ ఆర్టిస్ట్ గా పూరి దర్శకత్వం వహించిన కొన్ని సినిమాల్లో కనిపించారు. లేడీ డైనమిక్ డైరెక్టర్ గా పవిత్ర పూరి ఎదగడం ఖాయమనిపిస్తోంది. సోషల్ మీడియాలో సైతం సూపర్ ఫాలోయింగ్ లో ఈ అమ్ముడు దూసుకుపోతుంది. రాజమౌళి మయూక. దర్శకధీరుడు రాజమౌళి ఫ్యామిలీ అంటే అది ఓ సాంకేతిక నిపుణుల నిలయమనాలి. ఆ ఫ్యామిలీలో అనేక క్రాఫ్ట్స్కి చెందిన ఆర్టిస్టులున్నారు. రాజమౌళి కూతురు మయూక బాహుబలి సినిమాలో కొన్ని సన్నివేశాల్లో తలుక్కున మెరిసింది. 24 క్రాఫ్ట్లో ఏదో ఒక విభాగంలో మయూక ముందుకెళ్లనుందట. తేజ ఐలా. తేజ కూతురు ఐలా అమెరికాలో బిజినెస్ అండ్ అడ్మినిస్ట్రేషన్ మాస్టర్స్ చేస్తోంది. ఐలా మంచి స్పీకర్ కాగా అక్కడ బెర్కోలీ ఫోరం తరపున వ్యాఖ్యాతగా ఉపన్యాసాలిస్తోంది. యువత తమ ఆలోచనలు బిజినెస్ వైపుగా మళ్లించి జీవితంలో ఎదగాలని స్ఫూర్తి నింపుతోందట. గుణశేఖర్ నీలిమ యుక్త. ఈయన ఇద్దరు కూతుర్లు కూడా సినీ రంగంలో రాణించాలని నీలిమ రుద్రమదేవి మూవీకి నిర్మాతగా వ్యవహరించింది. చిన్న కూతురు యుక్త సినిమా మేకింగ్కి సంబంధించిన ఏదో ఒక విభాగంలో సెటిల్ కావాలనుకుంటుందట. వంశీ పైడిపల్లి ఆద్య. ఆద్య చిన్న వయసులోనే మంచి స్పీకర్ అని నిరూపించుకుంది. ఆద్య మహేష్ కూతురు సితారతో కలిసి ఓ యూట్యూబ్ ఛానల్ కూడా ప్రారంభించింది. మారుతి అభిష్ట. మారుతి కూతురు అభిష్ట లేటెస్ట్ సూపర్ హిట్ ప్రతిరోజు పండగే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చింది. ముందు ముందు కూడా సినిమాల్లో నటించే అవకాశం కనిపిస్తోంది.